ఈ సకల ప్రపంచమంతా ద్వేషించినా చివరకు తనను సృష్టించిన ఆ దేవుడే ఆగ్రహించినా ఆ బిడ్డను క్షమించి గుండెలకు హత్తుకునేంత మంచితనం ఒక్క అమ్మకే సొంతం అంతటి గొప్ప అమ్మ ఇప్పుడు రెక్కలొచ్చిన బిడ్డలకు బరువవుతోంది అనాథాశ్రమమే ఆమె చివరి మజిలీగా మారిపోతోంది ఊహించని రీతిలో ఆ దురదృష్టకర దృశ్యాన్ని చూసిన ఓ చిట్టి తల్లి మనసు వేయి ముక్కలైంది నానమ్మ నువ్వు ఇక్కడ ఎందుకున్నావంటూ ఆమె అడిగిన ప్రశ్నకు ఆ పండుటాకు కన్నీటి ధారలే సమాధానమయ్యాయి ఓ అనాథాశ్రమంలో ఎవరో తీసిన రెండు ఛాయా చిత్రాలు మాసిపోతున్న మానవీయ విలువలకు అచ్చమైన ప్రతిరూపాలయ్యాయి ఏ కావాలా మీకు దగ్గరలో ఉన్న వెంటనే కనెక్ట్ ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి ఇదిగో అప్పటిదాకా ఎంతో ఆనందంగా గడిపి ఒక్క క్షణంలో విషాద దేవతలా మారిపోయిన ఈ చిట్టి తల్లి స్కూల్ టూర్లో భాగంగా ఓ వృద్ధాశ్రమానికి వచ్చింది కన్నబిడ్డలో వదిలేసిన తల్లిదండ్రులు వీళ్లు అని టీచర్లు చెబుతూ ఉంటే ఆ చిట్టి గుండె బరువెక్కింది తాను ఇంటి నుంచి తెచ్చిన అక్కడున్న వారి చేతిలో పెట్టినప్పుడు ఆ వృద్ధుల కళ్ళల్లో కనపడిన కృతజ్ఞత పవనాలను చూసి జాలిపడిపోయింది వీరినెందుకు వీరి బిడ్డలు ఇలా ఇక్కడ వదిలేశారు కన్నబిడ్డల్ని చూడకుండా వీరిక్కడ ఎలా ఉండగలుగుతున్నారు అనుకుంటూ ఆ చిట్టి తల్లి నెమ్మదిగా ముందుకు కదిలింది అలా ఓ నాలుగైదు అడుగులు వేసిందో లేదో ఆ బంగారు తల్లికి ఊహకందిని అనుభవం ఎదురైంది ఇంతకీ అయి అక్కడ ఆమెకు ఏం కనిపించింది అక్కడ ఆ చిట్టి తల్లికి తను పుట్టి పెరిగిన ఓ అమ్మ ఒడి కనిపించింది అమ్మ కంటే ప్రేమగా చోటిచ్చిన నానమ్మ ఒడి కనిపించింది తనను చూసి ఒక్కసారిగా ఆనంద పారవస్యంలో మునిగిపోయి తన దగ్గరకొచ్చి ఒక్కసారిగా తనను గుండెలకు హత్తుకున్న ఓ వృద్ధురాలు కనిపించింది ఆ పెద్దమ్మ ఎవరో కాదు తాను తల్లి కడుపులోంచి భూమి మీద పడుతూనే ఆనందంగా ఎత్తుకుని తన బుజ్జిబుగ్గలను ముద్దాడిన నాన్నమ్మ తాను గుక్క పెట్టి ఏడుస్తూ ఉంటే తన ఒళ్ళోకి తీసుకుని లాలిపాట పాడి తనను నిద్రపుచ్చిన నాన్నమ్మ అమ్మా నాన్న సినిమాకో షికారుకో వెళితే తనను గుండెలకు హత్తుకొని అమ్మ కంటే ఎక్కువ ప్రేమను పంచిన నాన్నమ్మ కనింది అమ్మే అయినా తనను ఆ అమ్మ కంటే అనురాగంగా పెంచి పెద్ద చేసిన నానమ్మ తన బోసినవ్వులను చూసి ఈ ప్రపంచాన్నే జయించినంత ఆనందపడ్డా ఆ నానమ్మ దిక్కులేని దానిలా ఓ పాత కంచెం పట్టుకుని అయ్యా ఇంత ముద్దయ్యండి అన్నట్టుగా ఆశగా చేయిచాచి అడుగుతుంటే ఆ దృశ్యం చూసి ఆ చిట్టితల్లి ఒక్కసారిగా నివ్వెరపోయింది నానమ్మ ఇక్కడ ఎందుకున్నావు ఏమైంది నానమ్మ ఎక్కడ డాడీ అంటే బంధువుల ఇంట్లో ఉంటానని వెళ్ళిపోయిందంటూ నాన్న చెప్పింది అబద్ధమా చెప్పు నానమ్మ అంటూ అడిగిన ఆ చిట్టితల్లి ప్రశ్నకు ఆ పండుటాకు ఏ సమాధానం చెప్పగలదు నయాగరా జలపాతం అంత కన్నీరు తన్నుకొస్తున్నా తన గారాల పట్టి తన కన్నబిడ్డ కడుపున పుట్టిన చిట్టితల్లికి ఏమని ఇవ్వగలదు ఆమె ఆన్సర్ ఇవ్వలేదు ఎందుకంటే తన కన్నబిడ్డ మనసు బాధపడుతుందేమో అన్న ఆలోచన తన కన్నపేగు తనను ఈ ఇంట్లో ఉండటం కుదరదమ్మా అనాథాశ్రంలో చేర్చేస్తా అంటూ తనను వదలుచుకున్న విషయం చెబితే తన ముద్దుల మనవరాలు తన తండ్రిని అసహించుకుంటుందేమో అన్న ఆలోచన నో నేనేమైపోయినా సరే నా కన్నబిడ్డ మనసు ఇసుమంత కూడా ఇబ్బంది పడకూడదు అన్న ఆలోచన ఈ బలహీనతే అమ్మల్ని అనాథాశ్రమాలకు చేర్చేస్తోంది దిక్కులేని వారిలా బతికి దివివైపుకు సాగమంటోంది